మన వ్యవసాయ కార్మిక సంఘం అలాగే గిరిజన సంఘాలకు కూడా సహాయపడుతుంటాను. ఇక్కడే మాది మీ పక్కనే కొత్తగూడెం జిల్లా. ఇక్కడ జరిగిన అన్ని పోరాటాలతో నాకు అనుబంధం ఉంది. ఈ రామకృష్ణ మా జిల్లా అల్లుడే, నాగేశ్వరరావు కూడా నాకు మొదటి నుంచి తెలుసు. ఇక్కడ విషయం మన కామ్రేడ్స్ ఎప్పటికప్పుడు రవి ద్వారా, రామకృష్ణ ద్వారా, అలాగనే మన రామకృష్ణ ద్వారా విషయాలన్నీ తెలుస్తున్నాయి. కానీ ఒక్కసారి స్వయంగా వస్తే రేపు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. మన సంఘానికి శివదాసన్ ఎంపీ ఉన్నాడు. రేపు 22 నుంచి 24వ తారీఖు దాకా త్రిపురలో మన వ్యవసాయ కార్మిక సంఘం ఆల్ ఇండియా కమిటీ సమావేశం జరుగుతుంది. అలాగే రేపు 15, 16 ఫిబ్రవరి ఆదివాసీ అధికార మంచ్ సమావేశం రాజస్థాన్ ఉదయపూర్లో జరుగుతుంది. దాంట్లో నేను కూడా మెంబర్ని. కాబట్టి స్వయంగా వస్తే ఆ సమావేశాల్లో మాట్లాడుకొని ఈ ఉద్యమాన్ని ఎట్లా ఇంకా ఉధృతం చేయాలి, మీకు ఎట్లా న్యాయం చేయటానికి మా పాత్ర మేము పోషించాలి అనేదాన్ని తెలుసుకోవటానికి స్వయంగా మీ దగ్గరకు రావటం జరిగింది. మొదటి విషయం, 20 మంది మీద కేసులు పెట్టి, ఈ ఊరు వారు 18 మంది, బయట నుంచి ఉన్నటువంటి రామకృష్ణ, నాగేశ్వరరావు మీద కేసు పెట్టి గత 25 రోజులుగా ప్రభుత్వం మనకు నరకం చూపిస్తా ఉంది. మీరు ఈ ఊర్లో ఉండి మీరు పడుతున్న బాధలు వసంతమ్మ చెప్పింది, అలాగే చంద్రరావు చెప్పాడు. ఇక్కడ మీ బాధలు ఎట్లున్నాయి మనకు తెలుసు. అలాగే 20 రోజులుగా పుట్టాయి మా కోసం పోరాటం చేస్తున్నప్పుడు మిమ్మల్ని మేము కాపాడుకుంటాం తప్ప మీరు ఒంటరి వాళ్ళు కాదు. మీకు కుటుంబాలు అక్కడున్నా మేమందరం మీ కుటుంబం, మీ సొంత అక్కళ్ళం, చెల్లెళ్ళం, అమ్మలం అని మీరందరూ వీళ్ళిద్దరిని ఎంత బాగా చూసుకుంటున్నందుకు కూడా మీకు ప్రత్యేకంగా కలిసి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పాలనుకుని నేను ఇక్కడ రావడం. ఇది మొదటి విషయం. ఇక రెండోది ఏమిటనంటే, ఇతర అన్ని విషయాలు కొన్ని చెప్తాము. కానీ ఇక్కడికి వచ్చిన ఉద్దేశం నాయకులను కలవటం, మిమ్మల్ని కలవటం ఒక ఎత్తు అయితే, ఆల్ ఇండియా సమావేశాల్లో చర్చించడం మరొక ఎత్తు అయితే, రేపు ఫిబ్రవరి 1వ తారీఖు నుంచి జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఖచ్చితంగా మన ఎంపీ ద్వారా మీ విషయాన్ని పార్లమెంట్లో రేజ్ చేసే ప్రయత్నం నేను చేస్తాను. హామీ కూడా ఇవ్వటానికి నేను రెడీగా ఉన్నాను. ఇక మూడోది ఏమిటనంటే, మేము అవకాశం ఉంటే రాష్ట్రపతిని కలుస్తాం. రాష్ట్రపతి కలవటానికి వారు టైమింగ్ కనుక ఇవ్వకపోయినా ఫారెస్ట్ మన గిరిజన శాఖ మంత్రిని కలుస్తాము. ఇవన్నీ కలిసి పార్లమెంట్లో ఇండియా బ్లాక్ పార్టీలు ఉన్నాయి. ఇండియా బ్లాక్ పార్టీలన్నింటినీ కూడా ఏజెన్సీ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బీజేపీ కూటమి సాగిస్తున్నటువంటి దుర్మార్గాలన్నింటిని కూడా దృష్టికి తెస్తాం. అంటే మొదట మీకు చెప్పే మరొక అంశం ఏమిటంటే, ఇనుమూరు ప్రజలు ఒంటరిగా లేరు, దేశం అంతా మీతో ఉంది అనేటటువంటి ఒక ధైర్యం.
మీకు ఇవ్వాలి అన్నటువంటి ఉద్దేశంతో కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఇక ఇప్పుడు జరుగుతున్న ఘటన ఎంత దుర్మార్గంగా ఉంది, ఏం చేస్తున్నారు అనే దాన్ని మీకు అందరికీ తెలుసు, నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ మొదటి ప్రశ్న ఏమిటనంటే, కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్న మొదటి ప్రశ్న, ఏజెన్సీ ప్రాంతాల్లో చట్టాలు గిరిజనుల కోసం చట్టాలు చేశారా, గిరిజనేతరుల కోసం చట్టాలు చేశారా? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, బీజేపీ, లోకేష్ వీళ్ళు భావిస్తుంది ఏమిటనంటే 1 of 70 కానీ రాజ్యాంగంలో ఉన్నటువంటి 5వ 6వ షెడ్యూళ్ళు ట్రైబల్కి రక్షణ ఉన్నాయి అనే దాని స్థానంలో నాన్ ట్రైబల్కు అనుకూలంగా ఈ కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది. ఇంకా చెప్పాల్సి వస్తే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చట్ట విరుద్ధంగా వ్యవహరిస్తూ ఉంది. కేసులు పెట్టాల్సి వస్తే ముందు కేసులు పెట్టాల్సింది చంద్రబాబు మీద, బీజేపీ మీద, పవన్ కళ్యాణ్ మీద, లోకేష్ మీద కేసులు పెట్టాలా ఆంధ్ర రాష్ట్రంలో? ఈ రెండో కేసులు ఎవరు పెట్టాలా? ఏ ధైర్యంతో తహసీల్దారు మీ మీద ఇక్కడ నాన్ ట్రైబల్స్ తీసుకొని వచ్చాడు? ఎస్ఐ ఏ ధైర్యంతో వచ్చాడు? ఇక్కడ చట్టాలు తెలియదా? మీరు ఎవరి కోసం ఉద్యోగాలు చేస్తున్నారు? మీ కాగితాల మీద అవగాహన లేదా? అంటే నాన్ ట్రైబల్ డబ్బులు ఇస్తే డబ్బులు కమ్ముడు పోతున్న కుక్కలు యంత్రాంగం అంతా అనేది కూడా మన గమనంలో ఉండాలి. కాబట్టి ఇక్కడ ఉన్నది ఈ భూమి మాది. మనం నాగేశ్వరరావు బాగా చెప్పాడు, ప్రభుత్వ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న భూములన్నీ కూడా గిరిజనులకు చెందుత, ప్రభుత్వం కూడా నాన్ ట్రైబలే. ఇక్కడ గిరిజన సభల యొక్క అనుమతి లేకుండా ప్రభుత్వం కూడా ఒక్క ఇంచు భూమి తీసుకోవటానికి వీల్లేదని సమతా కేసులో సుప్రీంకోర్టు చెప్పింది. సుప్రీంకోర్టు చెప్పటమే కాదు, పార్లమెంట్ దాన్ని ఆమోదించింది. మరి ఎంఆర్ఓ గారికి చట్టం తెలియదా? ఎవరి కోసం ఉన్నావు నువ్వు? ఎస్ఐ గారికి చట్టం తెలియదా? అంటే గిరిజనులు అమాయకులు, ఏం చేసినా మొక్కజొన్న దున్నేస్తే మాట్లాడే వాళ్ళు లేరన్నటువంటి అనుకుంటున్నారు. కానీ వసంత చెప్పినట్టు ఇక్కడ గనక మళ్ళీ వస్తే చట్టాన్ని మా చేతిలో తీసుకొని అల్లూరి సీతారామరాజు స్ఫూర్తిగా మేము నిలబడతాం అన్న ధైర్యం మనకు ఉంది. కాబట్టి మీకు అందరికీ తెలియజేసేది, చంద్రబాబు నాయుడు గారు ముట్టుకుంటుంది 8 ఎకరాలే కాదు. మనం అనుకుంటున్నాం ఇనుమూరులో 8 ఎకరాలు 80 ఎకరాల కోసం కాదు. ఇప్పుడు మన జీలుగుమిల్లిలో ఆయుధ ఫ్యాక్టరీ వస్తుంది అదానీది, దానికోసం భూములు తీసుకుంటున్నారు. పోలవరాన్ని ఏజెన్సీ జిల్లా రంపచోడవరంలో కలపండి అని మనం అడిగితే పోలవరం పేరుంటుందంట, కానీ పోలవరం మండలాలు మాత్రం ఆ జిల్లాలో ఉండవంట. ఎందుకు ఉండవనంటే ఆ జిల్లాలో కలిస్తే గిరిజనులకు బలం బాగా పెరిగింది కాబట్టి ఈ 4 మండలాలన్నీ కూడా నాన్ ట్రైబల్కి అప్పగించాలని చంద్రబాబు నాయుడు కుట్రపూరితంగా కలపలేదు ఏజెన్సీ జిల్లా పోలవరం జిల్లాలో. ఇక్కడ ఇది జరుగుతుంది. ఇప్పుడు ముట్టుకుంటున్న ఈ 80 ఎకరాలే కాదు, మనం గనక ప్రతిఘటించకపోతే ఈ 4 మండలాల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా నాన్ ట్రైబల్కి అప్పగించే ప్రమాదం ఉంది. ఇదొక్క హెచ్చరిక మాత్రమే. దీన్ని ధైర్యంగా ప్రతిఘటించకపోతే బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, అలాగే మన పోలవరం, అటు పక్క కుక్కునూరు, ఏలేరుపాడులో కొన్ని భూములు నాన్ ట్రైబుల్ కన్నేసుకొని ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అధికారంలోకి రావడంతోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాన్ ట్రైబుల్ కొమ్ములు వచ్చాయి. అంటే చంద్రబాబు జగన్ ఏదో మనకు అనుకూలంగా ఉండడని కాదు, కానీ చంద్రబాబు రావటంతోనే వచ్చిన మార్పు ఏంటి, పవన్ కళ్యాణ్ రావటంతో వచ్చిన మార్పు ఏంటంటే మా ప్రభుత్వం వచ్చింది. మా ప్రభుత్వం రావటం అంటే గిరిజనులకు అనుకూలమైన వ్యతిరేకమైన ప్రభుత్వం వచ్చింది, మా నాన్ ట్రైబ్ ప్రభుత్వం వచ్చింది. నాన్ ట్రైబ్లో కూడా పేదవాడి ప్రభుత్వం కాదు, ధనవంతుల ప్రభుత్వం వచ్చింది అన్నటువంటి ధైర్యం వీళ్ళకి వచ్చింది. అవునా కాదా చెప్పండి? చంద్రబాబు వచ్చిన దగ్గర నుంచి కొమ్ములు వచ్చినాయా లేవా వీళ్ళకి? ఎవరు చూసుకొని ఇదంతా? ఎంఆర్ఓకి ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? పవన్ కళ్యాణ్ చూసుకొని ధైర్యం లేదా? చంద్రబాబును చూసుకొని ఎస్ఐకి ధైర్యం రాలేదా? అంటే మా ప్రభుత్వం వచ్చింది అన్నటువంటి ఎర్రవీగుతా ఉన్నారు. ఇక్కడే కాదు, మేము అప్పలరాజు కుటుంబాన్ని కూడా చూసాం విశాఖపట్నంలో. అక్కడ లక్షల ఎకరాల భూములు అంబానీలకి, అదానీలకి, గూగుల్ కంపెనీలకి ఇస్తా ఉంటే మత్స్యకారుల యొక్క ఉపాధి పోతుందని పోరాటం చేస్తూ ఉంటే అప్పలరాజు గనక ఉంటే ఈ భూములు తీసుకోలేమని పీడీ యాక్ట్ అంటే దేశ ద్రోహుల మీద పెట్టాల్సిన యాక్ట్ పెట్టి, అంటే దేశ ద్రోహులందరికీ నరేంద్ర మోడీ గారు అండగా ఉంటారు. నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావటానికి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అండగా ఉంటారు. కానీ పేదల హక్కుల కోసం పోరాడుతున్న మన మీద మాత్రం పీడీ కేసు పెడుతున్నారు. అంతేకాదు, రామకృష్ణకి లేదా నాగేశ్వరరావుకి, రవి గారికి తెలుసో లేదో నాకు తెలియదు, మీరు గనక పోరాటం మొదలు పెట్టకుండా ఉన్నట్లయితే రామకృష్ణ నాగేశ్వరరావుతో పాటు మీ మీద కూడా పీడీ యాక్ట్ పెట్టుండేవాళ్ళు. పీడీ యాక్ట్ పెట్టడానికి ఎందుకు ధైర్యం చేయలేదని అంటే దానికి మీకు సెల్యూట్ చేయాలా. మీ వల్లనే చంద్రబాబు నాయుడు వెనక తగ్గి పీడీ కేసు పెట్టకుండా ఆగాడు. కానీ 307కి మర్డర్ కేసు పెడతాడా? మర్డర్ కేసు ఎస్ఐ మీద కూడా పెట్టాల్సిందే, ఎంఆర్ఓ మీద కూడా పెట్టాల్సిందే. అమ్మాయి వసంత కరెక్ట్గా అడుగుతుంది, ఒక మహిళ వచ్చి వాళ్ళ మీద చేస్తే మానభంగం చేసిన కేసులు పెడతాయి. ఎంత దుర్మార్గం అండి ఇది, ఎంత అన్యాయం. రాష్ట్రపతి గారు కానీ గవర్నర్ కానీ స్పందించొద్దా దీని మీద? మీరు ఎందుకున్నారు? గవర్నర్ ఎందుకున్నాడు? లేదా రాష్ట్రపతి గారు ఎందుకున్నారు? రాజ్యాంగాన్ని రక్షించాలా, గిరిజన హక్కులను రక్షించాలా, వాళ్ళకి న్యాయంగా నిలబడాలా. అందుకే చివరిగా మీకు చెప్పేది ఏమిటనంటే, మీరు చేస్తున్న పోరాటం న్యాయబద్ధమైన పోరాటం, రాజ్యాంగబద్ధమైన పోరాటం, హక్కుల కోసం జరుగుతున్న పోరాటం. మీరు విజయం సాధిస్తారు. చంద్రబాబు నాయుడుకు చెంచాలుగా ఉన్నటువంటి నాన్ ట్రైబల్ ఎంఆర్ఓ ఎస్ఐల్ని ఓడించి తీరుతాం ఖచ్చితంగా మనం అనేటటువంటి మాకు పూర్తి నమ్మకం ఉంది. అందుకు మళ్ళీ మీకు చెప్పేది, పార్లమెంటులో ఇనుమూరు పోరాటాన్ని ఢిల్లీ పార్లమెంట్లో వినిపిస్తాం, ఖచ్చితంగా గళం వినిపిస్తాము.
వెంటనే ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడతాం, ఇండియా బ్లాక్ పార్టీలను కలుస్తాం, అలాగనే మంత్రి దృష్టికి తెస్తాం. ఈ పోరాటాన్ని ఇక్కడికే కాకుండా దేశవ్యాప్తంగా ఇనుమూరు పోరాటం ఉధృతం మోగేటట్టుగా మేము చేస్తాం. ఇది మీ గ్రామం ఏమిటో, మీ బలం ఏమిటో హిందువులు మన కామ్రేడ్ చూపించారు. హిందూ ఒక విలేకరు వచ్చారు కదా, ఎంత గొప్పగా అంటే దేశం అంతా వచ్చింది ఇప్పుడు ఆ న్యూస్. అందువల్ల మీ పోరాటంలో గట్టిగా నిలబడండి, మన విజయం సాధిస్తామని తెలియజేస్తూ మీకు అండగా ఉంటాం, మీరు ఒంటరిగా లేరని మీకు హామీ ఇస్తూ మరోసారి రామకృష్ణ నాగేశ్వరరావు కుటుంబాలు, పిల్లలు, ఎండ ఇప్పుడు సంక్రాంతి పండగ పిల్లలు వచ్చి ఉంటారు, అయినప్పటికీ కుటుంబాలను కూడా వదిలి మీకోసం నిలబడటం అనేది వాళ్ళ మనం హృదయపూర్వకంగా ఎప్పుడో జేజేలు మనం తెలియజేయాలా ఆ నాయకులకి. అంటే ఈ వారసత్వం ఇవాళ కొత్తది కాదు, కొత్తది కాదు. చాలా కాలం నుంచి 20-30 సంవత్సరాల నుంచి కూడా మనం ఈ ప్రాంతంలో ఇట్లా నిలబడుతున్నాం. ఎర్రజెండా, గిరిజన సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం మీకు అట్లా మొదటి నుంచి కూడా ఈ ప్రాంతంలో ప్రజల కోసం మన నాయకత్వం నిలబడతా ఉన్నారు. ఆ పద్ధతిలో కూడా మీరందరూ ముందుకెళ్ళాలని కోరుతూ మరోసారి మీకు అందరికీ ధన్యవాదాలు, నమస్కారం తెలియజేస్తాను.
జాతీయ ప్రధాన కార్యదర్శి వెంకట గారికి, పార్టీ జిల్లా కార్యదర్శి రవి గారికి, అలానే జంగారెడ్డిగూడెం మండల కార్యదర్శి సత్యం గారికి, అందరికీ కూడా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండల కమిటీ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే ఉద్యమం అనేది ఈనాటిది కాదు, గత అల్లూరి సీతారామరాజు గారి నుంచి కూడా చరిత్ర చెప్పుకున్నట్టయితే చాలా టైం అవుతుంది. కానీ ఆనాటి కాంచి కూడా గిరిజన ఏజెన్సీలో ఉద్యమాలు నడిపే నాయకత్వం నడిపేది ఎర్రజెండానే. ఈవేళ మీరు చేస్తున్నటువంటి పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటం న్యాయబద్ధమైనప్పటికీ కూడా చట్టాలు అనుకూలం. ఇప్పుడు ఆయన చెప్తున్నాడు, మీరు చూస్తే టీవీలో కానీ పత్రికలు కూడా చూస్తున్నారు లేదు కానీ, మన మంత్రి గారు చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ గారు అంటాడు, ఏమంటాడంటే 99 పైసలకి ఇస్తా, మీరెవరు అడగడానికి అని చెప్పేసి అంటున్నాడు. ఏంటి 99 పైసలకి ఇచ్చేది? ఎకరం కాదు, ఎన్ని ఎకరాలైనా 99 పైసలకి ఇస్తాడు.